నాగర్ కర్నూలు జిల్లా చారగొండ మండలం తిమ్మాయిపల్లి గ్రామ పంచాయతీలో వీధి కుక్కలు సామూహిక హత్యలపై పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. తిమ్మాయిపల్లిలో కుక్కలను సామూహికంగా చంపుతున్నారన్న సమాచారంతో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. కుక్కలను విష ఇంజెక్షన్లు ఇచ్చి చంపినట్లుగా ఆరోపణలున్నాయని ఆమె తెలిపారు. గత 10 రోజులుగా సుమారు 100 వీధి కుక్కలను అత్యంత దారుణంగా హతమార్చినట్లు గుర్తించారు.
అందరికి నమస్కారం. మాది నాగర్కర్నూలు జిల్లా చారగొండ మండలం ఎర్రంగుల కొండల్ తిమ్మాయిపల్లి సర్పంచ్గా అయినాను కాబట్టి నేను సర్పంచ్ అయిన మొదటి గ్రామ సభలో నా గ్రామ సభలో గ్రామ ప్రజలు పిచ్చి కుక్కలు విచ్చలవిడిగా తిరుగుతున్నందుకు నా గ్రామనందు నా ప్రజలు నాకు తెలియజేసినారు. 2 సంవత్సరాలుగా నన్ను బనాయించడం జరుగుతుంది. ఎవరు ఎన్ని కేసులు పెట్టినా భయపడను. నా గ్రామ ప్రజల కోసమే నేను పనిచేస్తాను.
నా పేరు మూడావత్ ప్రీతి. నేను Stray Animal Foundation of India ఎన్జిఓలో work చేస్తున్నాను. మాకు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది, నాగర్ కర్నూలు డిస్టిక్లోని తిమ్మాయిపల్లి విలేజ్లో వీధి కుక్కలు చంపబడ్డాయని. మేము ఆ విలేజ్ సర్పంచ్తో మాట్లాడాము. అతను మాకు చెప్పింది ఏంటంటే, అతను కొంతమందిని హైర్ చేసుకొని ఆ డాగ్స్ని చంపించేశాడు. అండ్ ఆ డెడ్ బాడీస్ని కూడా ఈ జ్యూరిడిక్షన్లో ఉన్న పంచాయత్ సెక్రటరీస్కి మరియు సర్పంచెస్కి వెంటనే ఇన్స్ట్రక్షన్స్ పంపించాలి. అండ్ ఎవరైతే ఈ క్రూయల్ యాక్ట్ని చేస్తున్నారో, చేయిస్తున్నారో వాళ్ళపైన వెంటనే స్ట్రాంగ్ యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నాను. అండ్ ఆల్సో నేను స్ట్రాంగ్లీ స్టేట్ గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ ఏబీసీస్ అయితే ఏవైతే ఉన్నాయో అవి మున్సిపాలిటీ లెవెల్లోనే కాకుండా గ్రామ పంచాయతీ లెవెల్లో కూడా అవి ఇంప్లిమెంట్ కావాలి అని కోరుకుంటున్నాను. Thank.